హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే రోజు బ్లాగు. మార్నింగ్ మా హస్బెండ్ని బయట నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చేయమన్నానండి. అంటే ఇక్కడ పరోటా విత్ కాళ్ళ సొర్వ ఫేమస్ అని చెప్పారు చాలామంది. సో బాగుంటుందేమో అనేసి అయితే తీసుకురమ్మన్నాను. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు తిన్నానండి, బాగానే అనిపించింది. బట్ ఎందుకో కొంచెం తిన్నాక ఘాటుగా ఒకలా అనిపించింది. ఇంకా నాకైతే వద్దు అని చెప్పేశాను. పాపం అండి, మా హస్బెండ్ మార్నింగే వెళ్ళి నా కోసం అయితే వేడివేడిగా తీసుకొచ్చారు. బట్ అస్సలు తినలేకపోయాను. ఇంకా నేనైతే ఇడ్లీ తినేసాను, అత్తమ్మ మా హస్బెండ్ అయితే తినేశారు. అండ్ ఇంకా మార్నింగే మా హస్బెండ్ అయితే చికెను రొయ్యలు తీసుకొచ్చారు. నేనే తెమ్మని చెప్పాను. అంటే మా తోటికోడలు అంటే మామయ్యని చూడ్డానికి అయితే వస్తానంది. ఇంకా అక్క నేనున్నాను కదా, అక్క లంచ్ ప్రిపేర్ చేస్తాను, లంచ్ టైంకి వచ్చేయండి అని చెప్పేశాను. సరే అంది. ఇంకా వాళ్ళందరూ వస్తున్నారనేసి అయితే ఇక్కడైతే చికెన్ ప్రిపేర్ చేస్తాను. దానికి తోడు మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురు రాణి ఉంటుందండి, సో తను కూడా వచ్చింది. ఇంకా అందరికీ కలిపి ప్రిపేర్ చేద్దామని లైఫ్లో ఫస్ట్ టైం అండి, మీరు చెప్తే నమ్మరు, ఇంత ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ నేనైతే ప్రిపేర్ చేశాను. అసలు చాలా భయపడిపోయాను ఎలా వస్తుంది ఏంటి అనేసి. నేనైతే చికెన్ మంచిగా ఉప్పు పసుపు వేసేసి బాగా నీట్గా కడిగేసి అందులో కొంచెం ఏదైనా ఉంటుంది కదా డస్ట్ లాంటిది, అదంతా క్లీన్ చేసేసి మంచిగా మ్యారినేట్ చేశానండి. లైట్గా ఉప్పు పసుపు వేసేసి మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేశాను. చూసారు కదా, అక్కడ పెద్ద గిన్నె పెట్టేసుకున్నాను. One and half K G chicken అండి. సో చికెన్ ఫ్రై చేద్దాం అనేసి అయితే ప్రిపేర్ డిసైడ్ అయిపోయాను. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను. అంటే దానికి తోడు ప్రాన్ పులావ్ చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా అక్కడ రెండు పెద్ద పెద్ద గిన్నెలు పట్టట్లేదండి, అందుకే ఫస్ట్ కర్రీ చేసేసి తర్వాత అయితే ప్రాన్ పులావ్ చేద్దామనేసి పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై మాత్రం ఇవాళ అసలు సూపర్ వచ్చిందండి. అంటే భయపడుతూ చేశాను కానీ ఇవాళ నా వంటలు మాత్రం చాలా బాగా కుదిరాయి. యాక్చువల్గా అయితే అత్తమ్మ ఎందుకమ్మా ఈ వంటలన్నీ అంటే, అత్తమ్మ అయితే ఏదో పిల్లలకి ఎక్కడో అంటే నార్మల్గా చర్చికి ఎక్కడో మొక్కుకున్నారంట తీసుకొస్తాననేసి అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఎవ్వరూ లేరు, నువ్వు ఒక్కదానివే ప్రిపేర్ చేసుకోవాలి, వద్దమ్మా అని చెప్పారు. బట్ నేనేమో అప్పుడప్పుడు నేను వచ్చేది అత్తమ్మ వాళ్ళ ఇంటికి చాలా తక్కువ టైం కదా, ఇంక అందరితో నాకైతే అందరితో కలిసి భోజనం చేయడం అవంతా చాలా ఇష్టము. అత్తమ్మ వాళ్ళకి కూడా అదే ఇష్టము. సో కానీ ఇంకా అత్తమ్మకి ఈ మధ్య అయితే ఇంకా ఇంత వంటలు చేయడం ఇవంతా కుదరట్లేదు, అందుకే నేను చేస్తాను అనేసి అయితే ప్రిపేర్ చేశాను. బట్ వంటలు మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడైతే రొయ్యల్ని ఫస్ట్ ఇలా ఉప్పు పసుపు వేసేసి మనము అంటే దగ్గరికి చేసుకోవాలి. సో మనం ఇది స్టవ్ మీద పెట్టేసామంటే ఇందులో నుంచి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా పారేసేసి మనం రొయ్యల్ని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్రా ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నాను. అంటే రెండు ప్యారలల్గా అయిపోతాయి కదా అనేసి. నేను వంట స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లెవెన్కే స్టార్ట్ చేశానండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అంటే మళ్ళీ దట్టు ఆ రొయ్యల్ని మనము మంచిగా క్లీన్ చేసుకోవాలి కదా, అందులో లోపల ఇలా బ్లాక్గా ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసేసి ప్రాసెస్కి పెట్టేసి అవన్నీ చేసేసరికి కొంచెం లేట్ అయ్యింది.
అండ్ మా అక్క అయితే అసలు వంట చేయొద్దు అని చెప్పిందండి. అంటే అక్క నేనైతే చాలా క్లోజ్గా ఉంటాము, మా తోటికోడలు నేనైతే. అంటే అందరూ అనుకుంటారు కదా తోటికోడలు వీళ్ళు గొడవలు పెట్టుకుంటారు, మా ఇంట్లో అస్సలు అలా ఏమీ ఉండదండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక రిలేషన్షిప్ మనము ఒకరితో మెయింటైన్ చేయాలి అనుకుంటే ఒక అడుగు తగ్గి ఉంటేనే బెటర్ కదా. ఇప్పుడు నేను మా ఇంట్లో చిన్న కోడల్ని, సో నేను ఎప్పుడైనా మా ఇంట్లో కొంచెం తగ్గే ఉంటాను. మా అక్క బావగారి వాళ్ళు ఏది చెప్తే అది ఎక్కువగా ఫాలో అయిపోతాము. ఇక్కడ అత్తమ్మ అయితే ఇంకిద్దరిని సేమ్ సేమ్ డ్రెస్సెస్ వేసేసి తీసుకెళ్తున్నారు. సో బయటికి తీసుకెళ్తున్నారు. అదే అక్కడ చూస్తూ ఉన్నారు, ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నారు. భలే హ్యాపీగా అనిపించిందండి. అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు ఇద్దరికి అలా వేసేసి సేమ్. అండ్ మా లడ్డు బాబు అయితే బాయ్ బాయ్ చెప్పడం మాత్రం బాగా నేర్చుకున్నాడు. ఇంకా ఫుల్గా ఫీడింగ్ ఇచ్చేసి పంపించానండి. ఫీడింగ్ ఇస్తే ఒక టూ త్రీ అవర్స్ మనం ఇంకా అంటే చూసుకోవాల్సిన పని ఉండదు, బాగుంటాడు. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రైని తిప్పుతూనే ఉన్నాను. దట్టు ఆ గిన్నె కొంచెం పల్చగా ఉందండి, కొంచెం మందంగా ఉన్నదైతే మనకి అంత ఎక్కువ సార్లు మిక్స్ చేయకపోయినా ఏం కాదు. అసలు చాలా వేడండి మా నరసాపురంలో అయితే. సమ్మర్ ఎలా ఉంటుంది మీకు అలా ఉంది. అసలు ఫుల్గా చెమటలు కారుతూనే ఉన్నాయి. నేనైతే ఆల్మోస్ట్ రోజుకు ఒక మూడు నాలుగు బాటిల్ వాటర్ తాగుతున్నానేమో. అంటే దానికి అంటే నార్మల్ పీపుల్కి అయితే కొంచెం తక్కువ అలా అనిపిస్తుంది, కానీ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి మాత్రం ఇలాంటి వెదర్ కొంచెం కష్టమే అండి. ఎందుకంటే బాగా నీరసంగా అనిపిస్తుంది, మన నుంచి స్వెట్ ఇదంతా పోతుంది, తట్టు మిల్క్ కూడా ఇస్తాం కదా. సో కొంచెం బాగా నీరసంగా అయితే అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే మా రాణి వచ్చిందండి. చెప్పాను కదా మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురు అనేసి. సో తనతో మాట్లాడుతూ వంట చేస్తూ ఉన్నాను. వదిన ఏమైనా హెల్ప్ చేయాలా అంది, కానీ అప్పటికే ఇంక అన్నీ నేను చేసేసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ కూడా తీసుకున్నానండి. ఒక two and half K G basmati rice వేసాను. అసలు నాకు ఎప్పుడైనా నార్మల్గా ఇంట్లో జస్ట్ ఒక అర కేజీ రైసే మాకు ఎక్కువ కదా ఇంట్లో. ఫస్ట్ టైం ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. నాకు అసలు ఎంత పీపుల్కి ఎంత క్వాంటిటీ తింటారు రైస్ అనేది కూడా ఐడియా లేదు. కొంచెం ఎక్కువగానే చేశానండి. అంటే ఇప్పుడు తక్కువైతే కష్టం కానీ ఎక్కువైతే ఏం కాదు కదా అనేసి ఆ కప్ ఒక గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తోని పది గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను, two and half K G rice. So దానికి టూ కేజెస్ అయితే నేనైతే రొయ్యలు తెప్పించానండి. అంటే మనకి సరికి సరి వేస్తే బాగుంటుంది కదా. And one and half K G chicken అయితే ప్రిపేర్ చేశాను. చికెన్ కర్రీ మాత్రం ఫ్రై అయితే అదిరిపోయిందండి. నేను నేను కూడా ఇంత బాగా కుక్ చేయగలనా అనిపించింది. చాలా బాగా వచ్చేసింది. అందరూ ఇష్టంగా తిన్నారండి. అంటే భయపడుతూ చేశానని చెప్పాను కదా, బట్ అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. చాలా హ్యాపీగా కూడా అనిపించింది ఇవాళ డే అంతా అయితే. ఇంకా మా అక్క వచ్చాకైతే ఇంకా అక్కతో మాట్లాడుకో ఉండడము, ఇంకా వ్లాగ్ ఏమీ వాళ్ళు వచ్చాకైతే పెద్దగా షూట్ చేయలేదు. ఇక్కడ వంటే ఇంకా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇవి నానబెట్టేశానండి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఇవైతే కొంచెం ఎక్కువగా వేసాను మనకి ఫ్రైకి కదా. అండ్ పిల్లలు ఎక్కువగా ఉన్నారండి. మా తోటికోడలికి పాప బాబు, అండ్ నాకు ఇద్దరు బాబులు, ఇంకా మా రాణికి పాప బాబు, ఇలా పిల్లలు ఎక్కువగా ఉన్నారు. పిల్లలు తినేలాగా చప్పగా చేశాను.
అండ్ మా అత్తమ్మ కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే చిన్న కోడలు పర్లేదమ్మా, ఇంత బాగా అందరికీ భోజనం చేసావు అనేసి. ఇంకా నాకు అంతే అండి, నేను జ- ఏ టైప్ ఆఫ్ పర్సన్ అంటే అందరం కలిసి తినాలి అలా అని అయితే అనుకుంటూ ఉంటాను. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే అత్తమ్మ వాళ్ళ పెళ్లి రోజు కదా, ఆ రోజు కూడా ఇలానే చేశాను. మళ్ళీ ఇంకా ఇప్పుడైతే ఇలా చేశాను. అండ్ మామయ్య గారికి కూడా బాగానే ఉంటుందండి హెల్త్ అయితే. అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే మంచిగా కోలుకుంటున్నారు. ఇంకే ఫుడ్ చేసినా కొంచెం అయితే స్పెషల్గానే చేస్తున్నాను కదా వచ్చినప్పటి నుంచి నాన్ వెజ్లు అలా. సో ఇష్టంగా తింటున్నారు. ఇంక ఏది కావాలంటే అంటే మా హస్బెండ్ అయితే ఇంకేది కావాలన్నా తీసుకొచ్చేస్తారండి. అండ్ మా హస్బెండ్ ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీసే తీసుకొస్తారు. ఎందుకంటే ఇంకా మనము తక్కువ అంటే తక్కువ అవ్వద్దు, ఎక్కువైనా ఏం కాదు కదా అనేసి అయితే పర్సనాలిటీ. బట్ ఈ హోల్ ప్రాసెస్లో ఏమైందంటే నేను కొంచెం స్పైసెస్ తక్కువ వేసాను. పిల్లలకి నచ్చింది, బట్ పెద్దవాళ్ళకి ఏమైపోయిందంటే కొంచెం చప్పగా అనిపించింది. నేను అక్కడ స్టవ్ మీద గు- అక్కడ వంట చేస్తూ ఉన్నానండి. ఆ పెద్ద గిన్నె పెట్టేశానా, దానికి నాకు కనిపించట్లేదు లోపల, అంటే అందులో ఏం జరుగుతుందో కనిపించలేదు. అందుకే కింద చిన్న పీట వేసుకున్నాను. పీట వేసుకొని వంట చేస్తూ ఉన్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో నువ్వు చిన్నగా ఉన్నావు కదా పీట వేసుకొని చేయొచ్చు కదా అనేసి అయితే అక్కడ అంటూ ఉన్నారు. ఇంకా కానీ అంటే నార్మల్గా ఎప్పుడూ అవసరం ఉండదు, కానీ అంత పెద్ద గిన్నె పెట్టేశాను కదా, సో ఇంకా పీట వేసేసుకొని చేశానండి. అండ్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను కదా, సో అందరూ పాజిటివ్ కామెంట్స్ అలా చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా ఇంట్లో ఎలా ఉంటాను, నా థాట్ ప్రాసెస్ ఏంటి అనేదే నా వ్లాగ్స్లో చూపిస్తున్నానండి. నేను ఎవరితోనైనా అంటే బేసిక్గా మా ఇంట్లో వాళ్ళు అన్ అంటే ఉంటారు కదా, అత్తమ్మ, మా తోటికోడలు, మా ఆడపడుచు, వీళ్ళందరితోని నార్మల్గా బాగానే ఉంటామండి. అంటే ఎలా అంటే నేనైతే నమ్మేది ఒక్కటే, ఇప్పుడు ఒక రిలేషన్ బాగుండాలి అంటే మనము ఒక అడుగు తగ్గుంటేనే ఆ రిలేషన్ బాగుంటుందండి. ఇప్పుడు మా అక్క అంటే మా తోటికోడలు ఉన్నారు కదా, తనతోనైతే నేను అంటే తోటికోడలు తనతో కాంపిటీషన్ అలా అయితే అస్సలు పెట్టుకోను. We are friendly. తనతో ఇంకా ఏది ఇప్పుడు నాకు ఏదైనా కొంచెం ప్రాబ్లం వచ్చినా కూడా అక్కతో మాట్లాడతాను, అలా ఉంటుంది. అండ్ మా హస్బెండ్ మా బావగారి బాండింగ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత ఎక్కువ క్లోజ్గా ఉంటారు. నా వల్ల ఈ ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ రావద్దు. అండ్ ఇంత బాగా కలిసి ఉండాలంటే చెప్తున్నాను కదా, ఒకరు తగ్గుంటే ఏ ప్రాబ్లమ్స్ రావు. సో మా ఇంట్లో నేను ఆ పర్సన్ అండి. ఇంక అందరం హ్యాపీగా. అండ్ మా అక్క కూడా నాతోని ఏదో తోటికోడలు తనని అలా అని అస్సలు ఉండదు, సేమ్ సిస్టర్ లానే చూసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుందండి. నేను కూడా సేమ్. అండ్ ఒక పర్సన్ మనం అంత బాగుంటేనే కదా అపోజిట్ వాళ్ళు కూడా మనతో అంత బాగుండేది. అండ్ ఈ ఈ వ్లాగ్ ఇవాళ పెడుతున్నాను కదా, టూ డేస్ అయిపోయాక ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ పెడతానండి. సో మీ అందరికీ ఆ వ్లాగ్ ఖచ్చితంగా నచ్చుతుంది.
ఓ మా అత్తమ్మకైతే ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాను. సో అదైతే పెడతానండి ఆ వ్లాగ్ కూడా. సో వ్లాగ్ షూట్ చేస్తున్నాను కానీ చెప్తున్నాను కదా నెట్ ఇష్యూ అండ్ నాకు టైం ఉండట్లేదు. మెయిన్ ఇంకా ఇంట్లో వచ్చిందే అంటే త్రీ ఫోర్ డేస్కే కదా, ఇంట్లో బిజీ బిజీగా పనులు, పిల్లలు, తట్టు మామయ్య గారికి బాగాలేదు కాబట్టి కొంచెం ఏమైనా స్పెషల్ వంటలు చేసి పెట్టడం అలానే గడిచిపోతుందండి. సో అందుకే ఇంక ఎడిటింగ్ అదంతా కుదరట్లేదు. రిప్లైస్ కూడా కొంచెం లేట్గా ఇస్తున్నాను. ఇక్కడైతే బాగా ప్రాన్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయాక అందులో పెరుగు అవన్నీ మసాలా వేసేసుకొని ఒకటికి రెండు వాటర్ వేసానండి నేను. అంటే ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటే రెండు కప్పులు వేసుకున్నాను. ఫస్టే బాస్మతి రైస్ అంతా బాగా నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని సో ఇక్కడైతే వేసేసి పెట్టేశానండి. బాగా కుక్ అయిపోయింది. అంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను కదా నేను, యాక్చువల్గా అంత రైస్ అవుతుందని నాకు తెలియలేదు. సో కొంచెం రైస్ క్వాంటిటీ ఇంకో కొంచెం తగ్గించేస్తే బాగుండేదేమో. బట్ రెండు కేజీలు రొయ్యలు వేసాను కదండి, అందుకే రెండు కేజీలు రెండున్నర కేజీలు బియ్యం అయితే వేసాను. ఇంకా అందులో నేను నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నెయ్యి అండి. నేనైతే ఫుల్గా నెయ్యి వేసేస్తాను. సో నెయ్యి వేసేసి మంచిగా పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇవాళ వంట చేయడం కొంచెం కష్టం అనిపించిందండి. బట్ అందరూ తిని బాగుంది అని అలా అందరూ గెట్ టుగెదర్ అయినప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను పడ్డ కష్టానికి ఇవాళ తగిన ప్రతిఫలం అయితే వచ్చిందండి. ఇంకా వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు అది కూడా తర్వాత వ్లాగ్ అయితే ఎక్కువగా షూట్ చేయలేదండి. ఎందుకంటే అందరూ భో అంటే చెప్పాను కదా మా రాణి వాళ్ళ హస్బెండ్ అలా అందరూ భోజనం చేశారు ఒకేసారి కూడా. ఇంక మా తోటికోడలు కూడా వచ్చి భోజనం చేశారండి. ఇంకా తినేటప్పుడు అంటే అందరికీ ఇష్టం ఉండ అంటే నాకైతే బేసిక్గా ఇష్టం ఉండదండి. వాళ్ళు వచ్చారంటే ఇంకా వాళ్ళతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాను. తినేటప్పుడు ఎందుకులే ఇన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, అందుకే అండి ఇంకా తినే ఫుడ్ది మాత్రం అస్సలు షూట్ చేయలేదు, ఇక్కడ వరకే షూట్ చేశాను. ఇంకా అందరూ తినేసి సరదాగా కూర్చొని చాలా కబుర్లు అయితే చెప్పుకున్నాము. అత్తమ్మ కూడా అండి చాలా రోజులకి ఈ రోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అంతే కదండి, కొడుకులు కూతుర్లు అందరూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అందుకే అత్తమ్మతో కూడా కూర్చొని చాలా వరకు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. సో ఇదైతే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. చూసారు కదా, మా అక్క అయితే ఇంకా వచ్చింది అంటే ఇంటి పక్కల వాళ్ళందరితో ఎక్కువగా మాట్లాడతారు. నేను ఎక్కువగా మాట్లాడనండి. అంటే అక్కకి మ్యారేజ్ అయిపోయి టెన్ ఇయర్స్ కదా, అండ్ ఇంటి పక్కల వాళ్ళందరూ బాగా పరిచయము. సో అక్క వచ్చారంటే అందరినీ పలకరిస్తారు. అండ్ మా అక్క కొంచెం యాక్టివ్ అండి, బాగా అంటే కలుపుకుంటారంటారు కదా, అలా బాగా మాట్లాడతారు ఇంటి పక్కల వాళ్ళందరితోని కూడా. వాళ్ళు కూడా అక్కతో బాగా మాట్లాడతారు. ఇంకా నేనైతే ఎక్కువగా ఇంట్లోనే ఉంటానండి. పెద్దగా నేను అలా మాట్లాడడము నాకు బేసిక్గా తెలియదు కూడా. సో వాళ్ళతో ఎక్కువగా మాట్లాడడం కానీ అక్క అయితే అందరినీ పలకరించేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మా ఋషిబాబు అయితే పెద్దనాన్న పెద్ద మా ఋషిబాబు కండి అంటే ఎలా అంటే ఇంకా పెద్దనాన్నే ఎక్కువగా మా బావగారు అంటే అంత ఇష్టమండి చిన్నప్పటి నుంచి అంతే. అండ్ మేము టైం స్పెండ్ చేసింది బావగారు వాళ్ళతో కూడా చాలా తక్కువ.
బట్ బాగా ప్రేమ చూపించేస్తాడు. ఇంకా దీక్షకి గిఫ్ట్ తీసుకొచ్చామని చెప్పాం కదా, మా దీక్ష కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంక ఇక్కడ అత్త కూడా లేదో మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మా అక్క వాయిస్ ఏంటంటే కొంచెం గట్టిగా మాట్లాడుతుంది, కానీ అలా కా అంటే చాలా సాఫ్ట్ పర్సన్ అండి. చాలా మంచిగా, అంటే చెప్తున్నాను కదా, సేమ్ మమ్మల్ని చూస్తే ఎవ్వరు అలా అనుకోరు, వీళ్ళు తోటికోడల్లా అనేసి అలా అనుకోరు, అంత క్లోజ్గా ఉంటాము. ఇంక ఇక్కడ పిల్లలేమో బావగారిని ఇంకా మేము వెళ్తాము బా అంటే భీమవరం వెళ్ళిపోతామనేసి చిన్నోడు పెద్దోడండి ఇద్దరు కారెక్కారు, అస్సలు కారు దిగట్లేదు. ఇంకా వాళ్ళకేమో ఈవినింగ్ అయిపోయింది కదా వెళ్ళిపోతామని చెప్పారు. అంటే పిల్లలకి నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది కదండి. నార్మల్గా అయితే మేము వచ్చామంటే వస్తారు and one or two days ఉండమన్నా ఉంటారు. బట్ స్కూల్ ఉంది కదా ఎందుకులే అనేసి అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు. బట్ మా పిల్లలు మాత్రం అస్సలు వదలట్లేదు. ఇంకా అందుకే బావగారు అయితే ఒక రౌండ్ వేసుకొస్తాను వీళ్ళని అనేసి అయితే ఇంకా కూర్చోబెట్టారు. మా చిన్నోడు కూడా అండి, మా లడ్డు బాబు కూడా కూర్చొని స్టీరింగ్ తిప్పేస్తున్నాడు. ఇంకా అయ్యో బాబోయ్, ఎంతైనా అండి పిల్లల్ని చూడండి బ్లడ్ రిలేషన్షిప్ బాగా ఉంటుంది. అంటే మా ఋషికైనా లడ్డు బాబుకైనా ఇప్పుడు అంటే వాళ్ళని ఎక్కువగా బావగారు చూడకపోయినా కూడా అఫె అఫెక్షన్ అనేది ఉంటుంది కదా చాలా ఎక్కువ. సో ఇంక ఇక్కడైతే ఋషిగాడైతే ఇంక మా ఋషిబాబు అయితే వాళ్ళు వెళ్ళిపోయాక ఎంత ఏడ్చేశాడో అసలు బాగా డల్ అయిపోయాడండి. ఎవరి అంటే మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇదే బాధ అయిపోతుంది. ఏంటంటే ఋషి ఇంకెవరైనా వచ్చినా వెళ్ళినా బాగా ఏడ్చేస్తాడండి. అంటే వాళ్ళు వెళ్ళిపోవద్దు, వాళ్ళు మనతోనే ఉండాలి, అందరితోనే ఉండాలి అనే మెంటాలిటీ మా బాబుదైతే. ఇంక అక్కడ వెళ్ళిపోతున్నారు అనేసి అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మాత్రం గట్టి గట్టిగా ఏడ్చేశాడు. ఇక్కడ అత్తమ్మ అయితే ఎవ్వరు బయటికి వెళ్తున్నా కూడా అత్తమ్మ అయితే ఎదురొస్తారండి. మాకు ఇది ఇంకా సెంటిమెంట్ ఏంటంటే మేము ఇది ఎప్పటి నుంచో ఫాలో అయిపోతాము, అందరు ఫాలో అవుతారండి, మేమనే కాదు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అత్తమ్మ ఎదురొస్తే చాలా మంచిది అనేసి అందరూ ఎదురురమ్మని చెప్తూ ఉంటారు. అత్తమ్మ కూడా హ్యాపీగా అంటే ఒక సెంటిమెంట్ లాగా ఫాలో అయినప్పుడు బాగుంటుంది కదా, అందుకే మేము ఇంకా ఆ సెంటిమెంట్ని అలానే ఫాలో అవుతున్నాము. కొద్దిగా ముందుకెళ్ళాక కూడా మా లడ్డు బాబుకి ఇంకా అసలు కేకలు వేసేస్తున్నాడు, అసలు ఆ స్టీరింగ్ వదలట్లేదు. అండ్ బావగారు కూడా చాలా పిల్లల్ని బాగా దగ్గరికి తీసుకోవడం అలా చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా వీళ్ళకి సరదా. ఇంకా మా దీక్షి దినేష్ వీళ్ళకి కూడా బాగా సరదా అయిపోయిందండి. మా దినేష్ ఏమో టెన్ ఇయర్స్, మా లడ్డు బాబు ఏమో వన్ ఇయర్, అంటే వన్ ఇయర్ కూడా రాలేదు. చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నకి తమ్ముడికి అయితే. మేము అదే అనుకుంటాము, మా లడ్డు బాబు కొంచెం పెద్దోడు అయిపోయేసరికి ది మా దినేష్ బాబు అయితే పెద్ద అంటే చాలా పెద్దోడు అయిపోతాడేమో కదా అనేసి. ఇంక ఇక్కడ రా లడ్డు బాబు అన్నా కూడా ఆ స్టీరింగ్ నొక్కేసి అది సౌండ్ వస్తుంది కదండి స్టీరింగ్ అది నొక్కుతూ ఉంటే, సో అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నిజంగా అండి, మనం ఎంత సిటీలో ఉన్నా గు- అంటే సిటీస్లో ఉండేది చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ నీ పర్సనల్గా నాకైతే ఇక్కడే ఉండిపోవాలని ఉంటుందండి. మా హస్బెండ్కి జాబ్ ఈ ఏరియాలో ఎక్కడైనా వస్తే బాగుండు అనుకుంటాము. ఇంకా మా హస్బెండ్ కూడా త్వరగా రిటైర్ అయిపోయి మనం ఇటు సైడే, అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇటు సైడే సెటిల్ అయిపోదాము అంటారు. ఇంకా నాకు కూడా అదే ఇష్టం అండి, అందరికీ దగ్గరగా ఉండడము బాగుంటుంది కదా. ప- పిల్లలకి కూడా మంచిగా నేర్చుకు అంటే అందరితో కలిసి ఉంటేనే పిల్లలు నేర్చుకుంటారండి. చదువులతో వచ్చే నాలెడ్జ్ కంటే ఇలా మనం చూసి నేర్చుకునేది కూడా సగం నాలెడ్జ్ ఇది కూడా ఉంటుంది. ఇక్కడ వెళ్ళిపోయారనేసి ఇంకా ఇద్దరు చూడండి వాళ్ళ డాడీనే ఎత్తుకోవాలంట. అసలు ఈ మధ్య అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ మా హస్బెండ్ బాగా అలవాటైపోయారు పిల్లలకైతే. ఇంకా నేనైతే రాగానే మామయ్య గారి కోసం అయితే టిల్లు తీసుకొచ్చామండి. ఆ టిల్లు కర్రీ చేశాను. అమ్మో నేనైతే ఫస్ట్ టైం అండి, అంటే కొంచెం బ్లడ్ లాగా అలా ఉంటుంది కదా, కర్రీ చేశాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి. మా మామయ్య గారికి అయితే చాలా బాగా నచ్చిందంట, ఇష్టంగా తిన్నారు. ఇవాళ అయితే అసలు డబల్ ధమాకా అన్నట్టు ఏది చేసినా అది బాగా వచ్చేసింది. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు కూడా స్నానం చేయించాము. ఇక్కడ చెప్పాను కదా, ఇ- ఇక్కడికి వచ్చాక మాత్రం డైలీ టూ టైమ్స్ అండి. ఎంత జిడ్డైపోతున్నారంటే నైట్ వరకు. ఇంకా టూ టైమ్స్ నేను కూడా టూ టైమ్స్ మార్నింగే ఫ్రెషప్ అయ్యాను. మళ్ళీ ఇంక ఈవినింగ్ కూడా ఫ్రె ఫ్రెషప్ అయిపోయి ఇలా నైటీ వేసుకుంటేనే సుఖంగా అనిపిస్తుంది. అమ్మో మా అత్తమ్మ నిజమండి ఎలా ఉంటారో ఏంటో. అయినా ఇంక అత్తమ్మకి అలవాటైపోయిందండి ఈ వెదరు. నేను అత్తమ్మతో అదే అంటూ ఉంటాను, అత్తమ్మ ఎలా ఉంటారు అంటే నాకు అలవాటైపోయిందమ్మా అంటారు. లాస్ట్ టైం బెంగళూరు వస్తే అత్తమ్మకి అంత కూల్ వెదర్ పడలేదు. అంటే ఇంక అత్తమ్మకి ఇక్కడ ఉండి ఉండి ఇదే వెదర్ అలవాటైపోయిందేమో, అక్కడ చల్లగా ఉంటుంది కదా, సో అస్సలు ఆ వెదర్ సెట్ కాలేదండి. ఇంకా నైట్ డిన్నర్లో కూడా ఇంకా పలావ్ ఉండిపోయింది, ప్రాన్ పలావ్ ఉండిపోయింది. చికెన్ ఫ్రై మాత్రం అయిపోయిందండి. అందరు పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినేశారు. ఇంకా మా చిన్నత్తయ్య అయితే ఇక్కడ కాళ్ళ సోర్వ అంట, ఇది తెచ్చిచ్చారు, ప్రిపేర్ చేశారంట. ఇందులో చింతపండు పులుసు వేసేసి చేస్తారండి. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే నార్మల్గా మసాలా వేసేసి కాళ్ళు షోర్వా చేస్తారు. నేను ఎప్పుడైనా మీకు రెసిపీ షేర్ చేస్తాను. ఇంకా అత్తమ్మ నైట్ అయితే జున్ను ప్రిపేర్ చేశారండి. నేను ఇది రెసిపీ అయితే షార్ట్ వీడియోలో క్లియర్గా పెడతాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్ మాత్రం చూడడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే